WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, చాలా మందికి ఫైనాన్షియల్లీ బ్లాకేజెస్ చాలా ఎక్కువైపోతూ ఉంటాయి. అంటే మనం ఎవరికన్నా ఇచ్చినప్పుడు వెంటనే మన అవసరానికి ఉపయోగపడేటట్టు వాళ్ళు ఇవ్వరు, చాలా అడిగించుకుంటారు. అడిగించుకున్నా కొంతమంది ఇవ్వరు, కొంతమంది లేక ఇవ్వరు, కొంతమంది ఉండి కూడా అవాయిడ్ చేసేస్తారు, ఫోన్ లిఫ్ట్ చేయరు, ఇవ్వాలన్న ఉద్దేశం వాళ్ళకు ఉండదు. అరే మన అవసరానికి ఇచ్చారు, ఉపయోగపడ్డారు అనే కృతజ్ఞత కూడా లేకుండా అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి సిచ్యువేషన్లు ఉన్నప్పుడు మన డబ్బులు మనకు రావాలంటే మనం ఏం చేయాలి మేడం?
ఫైనాన్షియల్ బ్లాకేజెస్ ఉన్నప్పుడు ఫస్ట్ థింగ్ అండి, అప్పులు ఎప్పుడైనా ఇచ్చేటప్పుడు ఎవరికైనా ఎంత అవసరం ఉన్నా సరే, వారు ఎంత ముసలి కన్నీళ్లు పెట్టుకుని వాళ్ళు చెప్పినా సరే, లేకపోతే నిజమైన కన్నీళ్లు పెట్టుకుని చెప్పినా సరే, అంటే వాళ్ళు మోసం చేసే దృక్పథంతో చేసినా సరే, మోసం చేయకుండా నిజాయితీగా జెన్యున్ రీజన్తో చేసినా సరే, ఈ రెండింటికి వ్యత్యాసం మనకు ఆ సమయంలో అర్థం కాదు. ఎందుకంటే మన డబ్బులు మునగాలి అనుకున్నప్పుడు ఎప్పుడు కూడా అది అర్థం కాదు. కాకపోతే ఇబ్బంది ఏం లేదు, కర్మశేషం వెంటాడి అవతల వాళ్ళని వాళ్ళకి సమాధానం చెప్తుంది, అది తథ్యం, ఖచ్చితంగా జరుగుతుంది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో మీరు మన మీరు ఏం చేయాలంటే, ఫస్ట్ టైం అప్పిచ్చేటప్పుడు ఎప్పుడు కూడా మంగళవారాలు ఇవ్వకుండా చూసుకోండి.
మంగళవారం
సాయం సంధ్య దాటిన తర్వాత ఇవ్వకుండా చూసుకోండి. సన్సెట్ తర్వాత, ఓకే, సన్సెట్ తర్వాత ఎప్పుడు అప్పు ఇవ్వద్దు. మంగళవారాలు ఎప్పుడు అప్పు ఇవ్వద్దు, ఓకేనా? మంగళవారాలు అప్పు ఇవ్వకుండా ఎట్టి పరిస్థితుల్లో మంగళవారాలు కాని రోజులు అప్పు ఇవ్వండి, ఇబ్బంది అంటూ ఏం లేదు. ఓకే ఓకే తర్వాత ఆల్రెడీ ఇచ్చేసాం, ఇప్పుడు ఏంటి అటువంటప్పుడు ఏం చేస్తారు అని అంటే, ఈ మనకి ఇదివరలో మనం మాట్లాడుకున్నాము, మన కాంబినేషన్లో చేశారమ్మా, బహుశా ఈ ఛానల్లో చేసినట్లేమో, స్పైసెస్ని ఉపయోగించి మనం ఎంతో చక్కగా మనకి పలు రకాల రెమెడీలు మనం చేసుకుంటున్నాం.
అవును, చాలా చేస్తాం.
ఎస్పెషల్లీ ఫైనాన్సెస్ రిలేటెడ్ మనకి వృద్ధిలోకి రావడానికి కానీ, డబ్బు బాగా పుట్టడానికి కానీ, ఊరడానికి కానివ్వండి. డబ్బు ఊరడం అంటే ఎక్కడి నుంచి ఊరుతుంది? బిందెల నుంచి ఊరదుగా, ఈ లంక బిందెలు లేవు. అంటే మన కృషితో ఊరడం,
ఆపర్చునిటీస్ ద్వారా డబ్బు రావు, ఊరించుకోవడం మన చేతిలో ఉంది, ఊరించుకోవడం.
ఊరించుకోవడం అంతే. గట్టిగా ఇలా అనేద్దాం, ఊరిపోతుంది. అలా ఊరించుకోవడానికి అప్పుడు ఏం చేద్దామంటే, జాజికాయ ఉంటుంది కదా, జాజికాయ ఒకటి తీసుకోండి. కొన్ని జాజికాయలు తెచ్చిపెట్టుకోండి ఇంట్లో, అంటే ప్రతి వారం వీధిలోకి వెళ్లకుండా జాజికాయలు తెచ్చిపెట్టుకుని ప్రతి సోమవారం ఒక్కొక్క జాజికాయని ఆ మనిషి పేరును తలుచుకుని నిప్పుల్లో కాల్చేసేయండి. గ్యాస్ మీద కానీ, మీకు కుంపటైతే కుంపటి, నిప్పు అయితే నిప్పు, ఏదైతే ఏది, గ్యాస్ అయితే గ్యాసు, ఇండక్షన్ స్టవ్ అయితే నేనేం చేయలేనమ్మా, ఒక క్యాండిల్ పెట్టుకుని కాల్చుకోండి, ఓకేనా? అది క్యాండిల్ పెట్టుకుని దేంతో పట్టుకుంటారు జాగ్రత్తగా పట్టుకోండి. అందుకని దేని పడితే దాంతో పట్టేసుకుని ఆ రాడ్లలోనూ గ్యాస్ పొయ్యిల్లోనూ వేసేయకండి అమ్మా, ఫైర్ యాక్సిడెంట్స్ అవుతాయి, ప్లీజ్ అలాంటివి చేయొద్దు, జాగ్రత్తగా వినండి. చపాతీ చేసే టాంగ్స్ ఉంటాయి కదా, వాటితో పట్టుకోండి, గట్టిగా పట్టుకుని ఆ జాజికాయని అలా ఫైర్లో అలా పెడితే బాగా నిప్పు అంటుకుంటుంది. నిప్పు అంటుకున్నప్పుడు పక్క తీసేయండి, నిప్పు మీద అట్లే పెట్టద్దు. పక్కన పెట్టేసేస్తే గ్యాస్ పైపులు ఉండకుండా చూసుకోండి తల్లులు. పక్కన పెట్టుకున్న తర్వాత అది పూర్తిగా బూడిది మా మాడి మసైపోతుంది. ఆ మాడి మసైన తర్వాత ఆటోమేటిక్గా నిప్పు కాస్త చల్లారుతుంది. నిప్పు చల్లారిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి చెత్తబుట్టలో వేయండి.
అలా వాళ్ళు తిరిగి ఇచ్చే వరకు ప్రతి సోమవారం చేయండి. ఇష్ట దైవాన్ని తలుచుకోండి, వాళ్ళ పేరుని తలుచుకోండి, భగవంతుడు చూసుకుంటాడు.
Simple remedy, smart remedy. ఇబ్బంది పడుతున్న వాళ్ళే అబ్బో స్మార్ట్ పర్సనా, thank you.
మరి స్మార్ట్ పర్సన్ అడిగితే స్మార్ట్గా చెప్పుక.
ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కర్మ చూసుకునిద్ది అంతే కదా.
అంతే అంతే మరి. ఇబ్బంది పెట్టే వాళ్ళని కర్మ చూసుకుంటుంది, ఇబ్బంది చూప పడుతున్న వాళ్ళని కూడా వాళ్ళ కర్మ కాపాడుతుంది.
అదే ఇబ్బంది పడుతున్న వాళ్ళని కూడా మరి అంతే కదా, మనకి ఇబ్బంది పెట్టి మన కర్మ తగ్గుతుంది అంటుంటారు కదా మీరు ఎప్పుడు.
అంతే, సింపుల్.
ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఖచ్చితంగా చూసుకోవాలి, నేను చూసుకోవాలని అంటున్నా.
అంతే అంతే.
నమస్తే మేడం.